వావ్, ఈసారి ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో ఫుల్ లైక్స్ రావాలి.
ఆల్రెడీ ఇంట్లో పెళ్లి మాటలు అయ్యాయి. నువ్వు కోరుకున్నట్టే ఈ పెళ్లి జరుగుతుంది.
అయ్యయ్యో,
కానీ నువ్వు నన్ను ఇబ్బంది పెట్టద్దు. ఏం చేయాలో నన్ను కాస్త ఆలోచించుకోనివ్వు.
ఆలోచించుకునేంత టైం ఎక్కడుంది బాబు?
ఏం జరుగుతుందో తెలుసుకో.
అర్థం చేసుకోలేరు.
మరేం చేద్దాం కార్తీక్ బాబు? తర్వాతైనా పెళ్లి జరగాల్సిందే కదా.
ఈజీగా జరగదు. ఆల్రెడీ ఇంట్లో పెళ్లి మాటలు అయ్యాయి.
అయ్యో
నువ్వు కోరుకున్నట్టే ఈ పెళ్లి జరుగుతుంది. కానీ నువ్వు నన్ను ఇబ్బంది పెట్టద్దు.
అయ్యయ్యో, ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ ఏం జరుగుతుందో ఏమో ఈ కార్తీక దీపము.
ఏం చేయాలో నన్ను కాస్త ఆలోచించుకోనివ్వు.
ఆలోచించుకునేంత టైం ఎక్కడుంది బాబు?
ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి నేనొస్తే వీళ్ళేంటి ఏకంగా పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నారు.
నేనున్న పరిస్థితిని నువ్వు తప్ప ఇంకెవరు అర్థం చేసుకోలేరు.
మరేం చేద్దాం కార్తీక్ బాబు?
అయ్యో దేవుడా, ఈ నెక్స్ట్ ఈ కార్తీక దీపం నెక్స్ట్ ఎపిసోడ్ ఏం
తర్వాతైనా పెళ్లి జరగాల్సిందే కదా.
మరి ఇంతకి తెగించారేంటి?
జరుగుతుందో ఏమో.
ఇప్పుడు నా పరిస్థితి ఏంటి?
ఇన్నాళ్ళు మన మధ్య ఉన్న దూరం ఎంతో తెలియదు, కానీ ఇప్పుడు నువ్వు నా సొంత మనిషివి. ఎవరు ఎన్ని అనుకున్నా చివరికి ఈ పెళ్లి నువ్వు కోరుకున్నట్టుగానే జరుగుతుంది.
దీపా, గుండెల్లో పొడిచావు కదే. నేను తొందర పడకపోతే ఏం జరుగుతుందో అర్థమైంది.
వావ్, ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్లో ఇట్లా ఫోటో పెట్టానో లేదో ఇన్ని లైక్స్ ఇన్ని కామెంట్స్, ఇట్లా పెట్టానో లేదో ఇన్ని లైక్స్ ఇన్ని కామెంట్స్. వావ్.
ఉపదేశ సారమేదనగా పవిత్ర హృదయము నుండి మంచి మనస్సాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమయే. కొందరు వీటిని మానుకొని తొలగిపోయి తాము చెప్పువాటినైనను నిశ్చయమైనట్టు రూఢిగా పలుకువాటినైనను గ్రహింపకపోయినను ధర్మశాస్త్రోపదేశకులై ఉండగోరి నిష్ప్రయోజనమైన ముచ్చటలకు తిరిగిరి. అరే, షార్ట్ ఫిల్మ్ని యూట్యూబ్లో అప్లోడ్ చేయడం మర్చిపోయాను. అరే కావ్య నిన్న మొన్న పత్రికలు పంచిపెట్టింది, సండే సండే చర్చికి వెళ్తుంది, డైలీ ప్రేయర్ కూడా అటెండ్ అవుతూ ఉంటుంది ఈవినింగ్ టైంలో. కానీ ఇప్పుడేంటి, ఈరోజేంటి ఇలా పెట్టింది, ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ సెండ్ చేసింది ఏంటి? అరే ఇప్పుడు అర్జెంటుగా కావ్య కాల్ చేయాల్సిందే. ఈమె మళ్ళీ లోకంలో కలిసిపోతుందా ఏంటి? హలో
హలో
కావ్య, ఎక్కడున్నావురా?
ఆ అక్క, ఆ ఇంటి దగ్గరనే ఉన్నానక్క.
ఇప్పుడు ఇంటికి వస్తున్నా, అర్జెంటుగా కలవాలి నిన్ను.
ఆ రండి అక్క.
ఏంటి సడన్గా ఫోన్ చేసింది అక్క? అసలు ఏమని టెన్షన్ అవుతుంది. ఒక్క జాంకాయ లేదేంటి చెట్టుకి? అబ్బా, ఎంతసేపు క్లాస్ తీసుకుంటుందో ఏమో.
ఏంటి కావ్య అలా చూస్తున్నావు? నీతో కొంచెం మాట్లాడాలి. ఏంటి కావ్య, ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో ఫోటో అలా అప్లోడ్ చేశావు? అలా చేయకూడదని చర్చిలో ఎన్నోసార్లు వాక్యం ద్వారా గద్దించారు కదా, ఎందుకు అలా చేశావు? ఎందుకు అలా పెట్టావు?
అక్క అది అక్క నేను కావాలని పెట్టలేదు అక్క. అంటే నిజం అక్క, నేను కావాలని పెట్టలేదు అక్క.
ఎందుకు కావ్య అలా తడబడుతున్నావు? కావ్య, సామెతల గ్రంథంలో ఏమని ఉందో తెలుసా? సామెతలు ఇరవై తొమ్మిది ఒకటిలో ఎన్నిసార్లు గద్ది గద్దించినను లోబడని వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును. అంటే ప్రతిసారి మనము సండే సండే చర్చికి వెళ్తూ ఉంటాము. చర్చిలో ఎన్నోసార్లు గద్దిస్తూ ఉంటారు. ఆ అటు లోకంలో ఇటు దేవునిలో కరెక్ట్గా ఉండకపోతే ఆ శిక్ష అనేది మనకు వస్తది అనేది ఎన్నోసార్లు మనం వింటూ ఉంటాం కదా. ఆ అటు లోకంలోనైనా ఉండాలి, లేకపోతే ఇటు దేవునిలోనైనా ఉండాలి. ఆ ఇంకో దగ్గర ఏమని ఉండదు, ప్రకటన గ్రంథము మూడో అధ్యాయం పదహారో వచనంలో, నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చనగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోటి నుండి ఉమ్మివేయను ఉద్దేశించున్నాను. కావ్య, ఉంటే దేవునిలోనైనా ఉండు, లేకపోతే లోకంలోనైనా ఉండు, కానీ అటు ఇటు కాకుండా ఉండకురా. అలా ఉంటే దేవుడే మనల్ని ఉమ్మివేస్తా అంటున్నాడు. దేవుడే మనల్ని ఉమ్మివేస్తే ఎలా ఉంటుంది చెప్పు మన లైఫ్? సరేరా, నువ్వే ఆలోచించుకో మరి. వెళ్ళొస్తాను.
సరే అక్క. అవును నిజమే, చర్చిలో నాతోని దేవుడు వాక్యం ద్వారా మాట్లాడాడు, మళ్ళీ ఈ అక్క ద్వారా కూడా మాట్లాడాడు. ఇకనైనా నా జీవితాన్ని నేను మార్చుకుంటాను.
ఎన్నిసార్లు మనల్ని వాక్యం ద్వారా సేవకులలో నుండి గద్దించినా కూడా మన ప్రవర్తనను మార్చుకోకపోతే దుష్క్రియకు తగిన ఫలాన్ని ఖచ్చితంగా పొందుతాము. ఉంటే పూర్తిగా లోకంలో అయినా ఉండాలి, లేకపోతే దేవునిలోనైనా ఉండాలి. అటు ఇటు కాకుండా ఉంటే దేవుడే మనకు విరోధి అయితే ఇంకా మనల్ని రక్షించేవారు ఎవరు? లైక్స్ కోసం, కొద్దిపాటి సంతోషం కొరకు దేవుని సన్నిధిని దూరం చేసుకోకూడదు. మనుషులు చూస్తున్నారని కాదు, దేవుడు చూస్తున్నాడని భయపడి మన ప్రవర్తన అంతటిలో బహుజాగ్రత్తగా జీవించాలి.